ఇది వచ్చేసి ఒక నలుపు మాత్రమే కాదండి. నీల వస్త్రధారియే శరణం అయ్యప్ప, నిత్య బ్రహ్మచారియే శరణం అయ్యప్ప. స్వామివారి వస్త్రాధారణలో నలుపు, ఎరుపు, తెలుపు, కావి వస్త్రము ధరించి అయ్యా నీ ఉండే హృదయములో సంచలమే లేదు. ఈ యొక్క పూజ చేసే పూజారులందరూ కూడా వైటే ధరిస్తారు. పతీత వస్త్రంతోనే శబరిమలలో కానీ ఏ దేవాలయంలో కానీ అయ్యప్ప దేవాలయంలో పూజ చేస్తుంటారు. ఇదే వేసుకోవాలి అదే వేసుకోవాలి రూల్ కాదు, కానీ వేసుకుంటే ఎలా ఉంటుందనే చెప్తాను. ఈ నల్ల వస్త్రం వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే శని ప్రీతిని పొందుతారు. ఈ శనికి అయ్యప్పకి ఏం సంబంధం అండి అని అంటే ఆ శని ఈశ్వరుడ అంశ. ఈయన ఎవరు? ఈశ్వర పుత్రుడు. ఈశ్వర పుత్రుడు కదా. ఈయన వచ్చేసి శనికి ఏమేమంటే ఇష్టము? ఆ శని సాడే సాత్ కానీ, ఏళ్ళనాటి శని కానీ, కంఠ శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, ఈ శని అంతా జరుగుతుంది కదా. అప్పుడు ఏం చేయాలి? అందంగా ఉన్నవాడిని కురిపిగా మారుస్తాడు, ఐశ్వర్యంగా ఉన్నవాడిని దారిద్ర్యంలోకి తీసుకొస్తాడు, సంతోషంగా ఉన్నవాడిని ఇబ్బంది పెడతాడు, పిచ్చివాడిలాగా మార్చేస్తాడు, భార్యాభర్తలతో ఉన్నవాడిని విడదీసి చేస్తాడు. ఇక్కడ కూడా మనం దీక్షలో ఏం చేస్తున్నాం? నల్ల బట్టలు వేస్తున్నాం, చెప్పులు లేకుండా నడుస్తున్నాం, క్లీన్ షేవ్, మొత్తం టింట్ కలర్ వేసుకున్న వాళ్ళ యొక్క ఒరిజినల్ కలర్ అంతా ఇప్పుడు బయటపడుతుంది. ఒరిజినల్ అంతా వాడికి 4 రోజులు ఏంటంటే తెల్లంట్రుకలు అంతా కనబడుతూ ఉంటుంది. ఒరిజినల్గా ఆ స్వామి వారి పిచ్చోడ్లాగా ఎలా ఉన్నాడు ఇలా ఉన్నాడని చెప్పి అనుకోరు. కానీ ఇక్కడ మాల వేసుకోగానే పవిత్రంగానే చూస్తారు. కింద పడుకుంటాం, కింద కూర్చొని తింటాం, సాత్విక ఆహారం తింటాం, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటాం, భూశయనం చేస్తాం, అన్ని రకాలైనటువంటి ఆ శనికి ఇవే కదా ఆయన కోరుకుంటున్నాడు. సో శని ప్రీతి, ఓహో ఈ మాల వేసుకున్న వాళ్ళని నేను ముట్టుకోకూడదు, నేను ముట్టుకోకపోయినా వీళ్ళు ఇలాగే ఉంటున్నారని చెప్పేసి. అందుకే శని ఈశ్వర శబ్దం కలిగిన వాళ్ళలో ఉన్నటువంటి శని బాధ విమోచన శబరి స్తోత్రం అని కూడా స్వామివారి పూజలో ఉందంటే. అందుకే ఈ నలుపు అయ్యప్పకు అంత ప్రేరేపణ. ఇది ఒకటి ఆధ్యాత్మికంగా చెప్పాను కదా, కొంచెం సైంటిఫిక్గా చెప్తాను. ఈ నల్ల డ్రెస్ వేసుకొని ఎవరైనా బయటికి వెళ్తే పైన టవల్ వేసుకొని పోతుంటే సివిలియన్స్గా ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తారు, మాల వేసుకొని కనబడగానే స్వామి శరణం అని చెయ్యి ఇలా తెలియకుండానే ఇలా వేసేసుకుంటారు. ఆ స్వామి చూస్తున్నాడా చూడట్లేదా అంతా చూడరు. ఆయన రన్నింగ్లో స్కూటర్లో కార్లో పోతున్నా కూడా వాళ్ళు కనబడగానే స్వామి శరణం. కొంచెం అటు ఇటుగా ఉన్న వాళ్ళు ఆ స్వామి కనబడక దూరం వెళ్ళిపోవడం. ఇది ఒక డిసిప్లిన్ అండ్ ఒక యూనిఫామ్కి ఒక మారుపేరుగా ఉన్నది. కాబట్టి నలుపు ధరించడం వల్ల డిసిప్లిన్, నలుపు ధరించడం వల్ల శనిప్రీతి, నలుపు ధరించడం వల్ల పేద లేదు రాజు లేదు ఎందు లేని అద్భుతం అంతులేని ఆనందమే అయ్యప్ప దర్శనం.